నీకు లేకపోతే మన అందరికీ ఏదైనా కష్టం వచ్చినప్పుడు దేవుడు ఎలా స్పందిస్తాడో, how God reacts to our problem. మనుషులు ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా స్పందిస్తారు కదండి. మనకి ఏదైనా కష్టం ఉంది, నాకు అప్పులు వాళ్ళు నా ఇంటి తలుపులు తడుతున్నారంటే మనుషులు ఏమంటారంటే, నా దగ్గరికి మాత్రం పొరపాటున రావద్దు, నేను మాత్రం నీకు సహాయం చెయ్యలేనని చేతులు ఎత్తేస్తారు. మన రోగాల కోసం మనం వైద్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు వైద్యులు కూడా కొన్నిసార్లు అంటారు, నేనేమీ చేయలేను. నీ కష్టానికి డాక్టర్స్ కూడా చేతులు ఎత్తేయచ్చు, నీ రోగాన్ని చూసి డాక్టర్స్ కూడా చేతులు ఎత్తేయచ్చు. అది డాక్టర్ యొక్క స్పందన, నేను బాగు చేయలేను, నా చేతుల్లో ఏమీ లేదు. నీ రోగం శృతి మించిపోయింది, నీ అప్పుల బాధలు శృతి మించిపోయాయి, నేను ఏది చేయలేను. మనుషులు ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా మన సమస్యకి స్పందిస్తారు. ఈరోజు నేను మనుషులు ఎలా స్పందిస్తారో నేను చెప్పాలనుకోవట్లేదు, కానీ ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, నీకేదైనా కష్టం వచ్చినప్పుడు నీవు ఆరాధిస్తున్న దేవుడు ఎలా స్పందిస్తాడో ఈరోజు రాత్రి నేను ఈరోజు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. నీకేదైనా శ్రమ అంటూ వచ్చినప్పుడు, నీకేదైనా కష్టం అంటూ వచ్చినప్పుడు నీవు ఆరాధిస్తున్న దేవుడు ఎలా స్పందిస్తాడు, ఆయన యొక్క ఇమీడియట్ రెస్పాన్స్ ఏంటి, ఆయన ఇమీడియట్గా నీ దగ్గరికి వచ్చి ఆయన ఏం చేస్తాడు అని ఈరోజు నేను కొన్ని మాటల్ని చెప్పాలని ఆశపడుతున్నాను. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఒక అపోస్తులుడు ఉన్నాడు. ఆయన పేరు సీమోను పేతురు. మనందరికీ తెలిసిన వాక్య భాగమే. లూకా సువార్త 5వ అధ్యాయం చూస్తే మొట్టమొదటిసారి ఈ సీమోను పేతురుని యేసు ప్రభువారు కలుసుకుంటున్నారు. ఈ సీమోను పేతురు యేసయ్యని కలుసుకున్న విధానం కూడా చాలా వ్యత్యాసంగా ఉంటుంది. యేసు ప్రభువారు ఈ సీమోను పేతురు యొక్క దోణిని అడిగి, ఈ సీమోను పేతురు యొక్క దోణి ఎక్కి యేసయ్య ఏం చేస్తారంటే బోధిస్తారు. అక్కడ చేరి వచ్చిన జనసమూహాన్ని అంతటికీ యేసు ఈ సీమోను పేతురు యొక్క దోణిని ఎంచుకుని ఆయన బోధించడం మొదలు పెడతాడు.
బోధించిన తరువాత యేసు సీమోను పేతురుతో చూచి, నువ్వు వలలు వేయి, నీ దోణిని లోతుకి నడిపించి చేపలు పట్టుటకు నీ వలలను వేయి అని యేసు చెప్తాడు. అప్పుడు ఈ సీమోను పేతురు యొక్క రియాక్షన్ ఏంటంటే, ఏలినవాడా, నేను రాత్రి అంతా కష్టపడ్డాను. చూడండి, అందరూ ఆ మాటను చదువుదాము. లూకా సువార్త 5వ అధ్యాయం 5వ వచనం. సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీయూ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. హల్లెలూయా. ఈ పేతురు అంటున్నాడు, రాత్రంతా నేను కష్టపడ్డాను, రాత్రంతా నేను ప్రయాసపడ్డాను, రాత్రంతా నా చెమటను కార్చాను, కానీ ఒక్క చేప కూడా నాకు దొరకలేదు. ఈరోజు అలాంటి పేతురులు ఎవరైనా ఇక్కడ ఉన్నారండి? నేను కష్టపడుతున్నాను కానీ నాకు ఫలితం లేదు, నేను ఏం చెయ్యాలో అంతగా నేను కష్టపడుతున్నాను, నా కష్టానికి తగిన ఫలితము లేదు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, నేను సంపాదిస్తున్నాను, రాత్రి పగలు నేను కష్టపడుతున్నాను, కానీ ఈ అప్పుల సమస్యల నుండి నేను బయటకి రాలేకపోతున్నాను. నేను ఎంతో ప్రయత్నించాను కానీ నా రోగాన్ని బాగు చేసుకోలేకపోతున్నాను. నేను ఎంతో ట్రై చేశాను, నేను ఎంతో నా సాయ శక్తుల నేను ప్రయత్నించాను, కానీ నేను జాబ్ తెచ్చుకోలేకపోతున్నాను, నాకు ఉద్యోగం రావట్లేదు, నేను ట్రై చేశాను కానీ నేను ఫెయిల్ అయిపోయాను అన్నవారు ఎవరైనా ఉన్నారండి ఈ స్థలంలో? యేసు నీ దగ్గరికే వస్తున్నాడు. ట్రై చేసి ఎవరైతే ఓడిపోయిన వారు ఇక్కడ ఉన్నారో, ఈరోజు రాత్రి యేసు నీ కొరకే మమ్మల్ని స్థలానికి పంపించాడు. నీ కొరకే మమ్మల్ని స్థలానికి యేసు పంపించాడు. ఈ సీమోను పేతురు యొక్క గాథ అలాంటిదే. ట్రై చేసి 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 ఆయనకి నిరీక్షణ కూడా లేదు. ఏసైనా అద్భుతం చేయమని ఆయన ఏం అడగట్లే. యేసు తనకు తానుగా చెప్తున్నాడు వలలు వేయని. సీమోను పేతురు, నేను కష్టపడ్డాను, నువ్వు ఒక అద్భుతం చెయ్యి అని కూడా అడిగే ఆ యొక్క ధైర్యము అతనికి లేదు. ఈరోజు చాలామంది ఇక్కడ ఉన్నవారు అలానే ఉన్నారు. నేను కష్టపడుతున్నానండి, కానీ నా కన్నీరే మిగులుతుంది. నేను కష్టపడి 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 నా జీవితంలో నేను ఓడిపోయాను అన్నవారు ఎవరైనా ఉంటే మీ చేతులు ఎత్తి చూపిస్తారా? ఈరోజు రాత్రి నీ కోసమే యేసు నిలిచి ఉన్నాడు ఈ స్థలములో. నీ యొక్క ఫెయిల్యూర్స్ని ఆశీర్వాదంగా మార్చడానికి యేసు ఈ ఒంగోలు పట్టణంలో, ఈ అంబేద్కర్ భవనంలో యేసు నిలిచి ఉన్నాడు. నమ్ముతున్న వారు ఆమేన్ చెప్తారా? హల్లెలూయా.
ట్రై చేసి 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 ఓడిపోయిన వారు. నా అప్పులు తీర్చుకోవడానికి నేను ట్రై చేశానండి, కానీ నేను ఓడిపోయాను, నేను తీర్చుకోలేకపోతున్నాను, నేను చేతకాని వాడిని. కొంతమంది సేవకులు ఉన్నారు, నేను కష్టపడుతున్నాను కానీ నేను ఫలితం చూడట్లేదు, నేను ట్రై చేస్తున్నాను, కష్టపడుతున్నాను, రాత్రి పగలు నా యొక్క రక్తం అంతటిని పోసి నేను కష్టపడుతున్నాను, కానీ నా కష్టానికి తగిన ఫలితాన్ని నేను చూడట్లేదు. నువ్వు నమ్మితే అద్భుతాన్ని పొందుకుంటావు ఈ రాత్రి. హల్లెలూయా. సో ఈ పేతురు అంటున్నాడు, ఏలినవాడా, రాత్రి అంతా నేను ప్రయాసపడ్డాను, కానీ నాకు ఒక్క చేప కూడా దొరకలేదు. అయినా సరే నువ్వు చెప్పావని నేను వేస్తాను ప్రభా, నువ్వు చెప్పావని నేను వలలేస్తాను అని వలలు వేయగా ఎంతటి ఆశీర్వాదం అంటే వలలు పిగిలిపోయినంతగా. అందరు చెప్పండి, వలలు పిగిలిపోయినంతగా. మన దేవుడు ఆశీర్వదిస్తే అలానే ఆశీర్వదిస్తాడు. నీ యొక్క ఇల్లు పట్టజాలనంత దీవెన, నీ యొక్క హృదయము సంతోషముతో ఉప్పొంగే అంతటి దీవెన దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా. వాళ్ళు ఎన్ని దోనెలను నింపారంటే ఒక్క చేప కూడా దొరకలేదు. 2 దోనెలు మునుగునంతగా దేవుడు విస్తారమైన చేపలు పట్టునంతగా ఆ రోజు అద్భుతం చేశాడు పేతురు జీవితంలో. హల్లెలూయా. ఈ అద్భుతం చూసి పేతురు రియాక్షన్ ఏంటో తెలుసా? పేతురు యొక్క రెస్పాన్స్ ఏంటో తెలుసా? ప్రభువా, నేను ఏ పాటి వాడనయ్యా నాకు ఈ అద్భుతాన్ని మీరు చేయుటకు? నా కష్టాన్ని నేను చెప్పకముందే నువ్వు చూసావయ్యా. పేతురు ఏమైనా చెప్పాడండి ముందు? వలలు వేయి అన్నంత వరకు తన కష్టాన్ని చెప్పాడా? చెప్పలేదు. కానీ చెప్పలేని పేతురు చెప్పలేని బాధ కూడా ఎవరికి తెలుసు అంటే దేవునికి తెలుసు. ఈ పేతురు యొక్క మనసులో ఆ విస్తారమైన చేపలు చూసి అతని మనసులో వచ్చిన ఆలోచన ఏంటంటే, అతని మనసులో హృదయ ఘోష ఏంటంటే, ప్రభువా, నేను ఏ పాటి వాడనయ్యా, నువ్వు నా కష్టాన్ని చూసావు, మనుషులు ఎవరు నా కష్టాన్ని చూడలేదు, నేను పడుతున్న ప్రయాసను మనుషులు చూడలేదు, నేను పడుతున్న ఇబ్బందులు, నేను పడుతున్న కన్నీరుని మనుషులు చూడలేదు, కానీ నా కష్టాన్ని నీవు చూసావయ్యా, నువ్వు ఎంతటి ప్రేమ కలిగిన దేవుడు ప్రభువా, నేను ఒక పాపాత్ముడిని తండ్రి నీ ఎదుట అని యేసు ఎదుట సాగిల పడిపోయాడు. అక్కడ యేసయ్య మారు మనసు కోసం ప్రసంగం చేయలేదండి. పేతురుని చూసి నువ్వు మారు మనసు పొందుకోవాలి, నీ పాపాలని ఒప్పుకోవాలని ప్రసంగం ఏమీ చేయలేదు యేసు. ఆయన ప్రేమను పేతురు రుచి చూచాడంతే.
ఎక్కడో ఒక చోట ఉన్న నా కష్టం కూడా ఈయన పట్టించుకుంటున్నాడా అన్న విషయం పేతురికి అర్థమైనప్పుడు యేసు ఎదుట సాగిలపడి, నేను ఒక పాపాత్ముడినయ్యా, నన్ను క్షమించు. యేసయ్య ప్రేమ అలాంటిదే. కఠినాత్ముల హృదయం కూడా బద్దలు చేయగలిగిన ప్రేమ యేసుది. ఒక్కసారి యేసు దర్శనం కలిగిందంటే చాలు, మీ ఇంటిలో ఉన్న సౌలులు పౌలుగా మారిపోతారు. మీ ఇంటిలో యేసు యొద్దకి రాని వారు నాకు యేసు కావాలి, నేను ఒక పాపాత్ముడిని అని రొమ్ము కొట్టుకుని ఏడుస్తారు. నా యేసు ప్రేమకి అంతటి శక్తి ఉంది. ఈ యొక్క పేతురు ఏది చెయ్యలేకపోయాడో అది ఎవరు చేసి చూపించారండి? యేసు యొక్క ఒక్క మాట చేసి చూపించింది. ఈరోజు మీరు యేసయ్యని చూసి ఒకే ఒకటి అడగాలి, ప్రభువా నా జీవితాన్ని చూసి ఒక్క మాట పలుకుదేవా, ఒక్క మాట పలుకుదేవా, నీ ఒక్క మాట చాలు తండ్రి నా జీవిత పరిస్థితిని మార్చడానికి అని అడగండి. యేసు నుండి వచ్చే ఒక్క మాట పేతురు యొక్క జీవితాన్ని ఒక జాలరిగా ఉన్న వ్యక్తిని ఒక సేవకుడిగా, అపోస్తులుడిగా మార్చేసింది. అంతటి శక్తి నా యేసు యొక్క మాటలో ఉంది. హల్లెలూయా. ఈరోజు పేతురుని చూసి పలికిన యేసు నిన్ను చూసి కూడా పలుకుతున్నాడు. ఆ మాట ఏంటంటే, నువ్వు చేయలేనిది దేవుడు చేస్తాడు, నీకు చేత కానిది దేవుడు చేస్తాడు. అందరు చెప్పండి, నేను చేయలేనిది, నాకు చేత కానిది దేవుడు చేస్తాడు. నువ్వు బాగు చేసుకోలేని రోగాన్ని యేసు బాగు చేస్తాడు. నీవు తీర్చుకోలేని అప్పులను యేసు తీరుస్తాడు. నువ్వు తీర్చుకోలేని కుటుంబ సమస్యలను యేసు తీరుస్తాడు. నువ్వు కట్టలేని మందిరాన్ని యేసు కడతాడు. నీవు కట్టలేని గృహాన్ని యేసు కడతాడు. నువ్వు చేసుకోలేనివి, నీకు చేత కాని వాటిని యేసు ఈ సంవత్సరము చేయబోతున్నాడు. ఈ సంవత్సరమే యేసు చేయబోతున్నాడు. హల్లెలూయా. యేసయ్య ఇచ్చిన దీవెన ఎలా ఉందంటే, చుట్టూ ఉన్నవారు విభ్రాంతి పొందుతున్నారంట, ఆశ్చర్యపోతున్నారంట. నీ జీవితంలో యేసు చేసే అద్భుతం అలానే ఉండబోతుంది. నీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వారందరూ ఆశ్చర్యపడునట్లుగా యేసు ఈ సంవత్సరము నీకు ఒక అద్భుతాన్ని చేయబోతున్నాడు. నీ ఊరు వాళ్ళు ఆశ్చర్యపడినట్లుగా ఒక అద్భుతాన్ని యేసు చేయబోతున్నాడు. హల్లెలూయా.